ఈరోజు నేను మిషన్ ఎక్కానండి. మిషన్ ఎక్కి కాసేపు ఆగిన తర్వాత కుట్టానండి. కాసేపు కుట్టిన తర్వాత సడన్గా నాకు మిషను చక్రం తిరగడం లేదు, నాకు సౌండ్ వచ్చేస్తుందండి. ఎందుకా ఏంటా అని చెప్పేసి మిషన్ అయితే నేను మొత్తం పార్ట్లన్నీ ఇప్పేసానండి. నాకు వచ్చినట్టుగా ఇప్పేసాను. ఇప్పేసిన తర్వాత ఇగో దారం చూసారా, మీకు చూపిస్తున్నాను నేను. ఆ దారం నాకు ఎక్కడ పట్టిందంటే ఈ బుట్ట పెట్టుకునే షర్ట్లో మీకు చూపిస్తున్నాను చూసారా, అదండి. ఆ షర్ట్లో పట్టేసిందండి. పట్టేయడం వల్ల నాకు సౌండ్ వచ్చేసింది, దారం తెగిపోతుంది, ప్లస్ మళ్ళీ చక్రం అయితే తిరగడం లేదండి. నాకు మిషను మోటార్ కాబట్టి మోటార్ తొక్కుతున్నాను కానీ చక్రం అయితే తిరగడం లేదు, మిషన్ తిరగడం లేదండి. నాకు చక్రం బలవంతం చేతితో తిప్పుతుంటే టైట్గా తిరుగుతుంది. అందుకని చెప్పేసి ఓపెన్ చేసింది. ఓపెన్ చేస్తే తీరా చూస్తే షర్ట్లో దారం పట్టేసింది. ఆ దారం తీసిన తర్వాత నేను మామూలుగా మళ్ళీ నీట్గా తుడిచేసుకుని మళ్ళీ బిగించేసానండి. బిగించేసిన తర్వాత నాకు మిషన్ ఫ్రీగా తిరిగిందండి. ఏ సౌండు రాలేదు, చక్రం కూడా ఫ్రీగా తిరిగింది. మీకు ఎప్పుడైనా సరే దారం పట్టేసినా, చక్రం తిరగకపోయినా, సౌండ్ వచ్చినా ఒకసారి ఈ షర్ట్లో దారం పట్టిందేమో అని ఒకసారి చూసుకోండి. ఈ షర్ట్లో దారం పట్టినా కూడా మనకి తిరగదండి మిషన్ అనేది. మీకు తెలియడం కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చూపిస్తున్నాను. నేను చాలామంది నన్ను అడిగారండి, మనం కరెంటు మోటార్ పెట్టుకుంటాం కదండి, కింద పెడల్ అనేది ఎలా ఓపెన్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి అనేది.
దిగుతుందని మంచిగా వస్తాయని చూడు చూడు
మనకి ఏదైనా ప్రాబ్లం వస్తేనే కదండి ఓపెన్ చేసి మీకు ప్రాబ్లం అనేది చెప్తేనే కదా మీకు తెలుస్తుంది. మామూలుగా ఓపెన్ చేసినా మీకు తెలియదు కదా. అందుకని చెప్పేసి నాకు ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. అది కూడాను నేను తప్పకుండా ఓపెన్ చేసి చూపిస్తాను, అందరికీ తెలియడం కోసం అని చెప్పేసి. నేను పెట్టలేదని చెప్పేసి మీరు బాధపడొద్దని నేను ఖచ్చితంగా పెడతాను. నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు నేను బాగు చేసుకున్నప్పుడు నేను పెడతాను. నేను ఇలా నేను ఇంట్లోనే ఓపెన్ చేసి బాగు చేసుకున్నానండి మిషన్. ఇప్పుడు నాకు మిషన్ తిరగట్లేదని చెప్పేసి చాలా వరకు ఇంట్లో మనమే చేసేసుకోవచ్చండి, బయటకైనా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
ఎంత చూడాలి.
ఈ వీడియో చూసి మీకు నచ్చితే కనుక దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీకు ఏదైనా తెలియకపోతే కనుక నాకు కామెంట్లో అడగండి, ఖచ్చితంగా మీకు తెలియజేయడానికి నేను ట్రై చేస్తాను. నేను మిషన్ అయితే చక్కగా క్లీన్గా తుడిచేసుకుని మళ్ళీ అనేది మిషన్ అనేది కుట్టేసుకున్నానండి. ముందు మీరు చెక్ చేసుకోవాలండి, మిషన్ కరెక్ట్గా పడుతుందా లేదా అనేది మీరు సరి చేసుకునేటప్పుడు చూసుకోవాలి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి ప్లీజ్.